జిల్లాలో పచ్చదనం అనే నినాదంతో గ్రామాలు, పట్టణాలు పరిశుభ్రంగా వెల్లివిరవాలని, అందుకు గాను సంబంధిత పంచాయతీ అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, శిశు సంక్షేమ శాఖామాత్యులు డి అనసూయ సీతక్క వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సంబంధిత అధికారులను ఆదేశించారు. శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు డిపిఆర్ఓ విడుదల చేసిన ప్రకటనలో వివరాలు ఇలా ఉన్నాయి. ఈ వీడియో కాన్ఫరెన్స్లో మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి జిల్లా అదనపు కలెక్టర్లు వెంకటేశ్వర్లు, జిల్లా పంచాయతీ అధికారి యాదయ్య, డిఆర్డీఏ పీడీ శ్రీనివాసరావు, డిపిఓలు, డిఎల్పిఓలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ మంత్రులు అనసూయ మాట్లాడుతూ వ్యాధుల కాలాన్ని దృష్టిలో పెట్టుకుని అప్రమత్తంగా ఉంటూ ప్రజారోగ్య రక్షణే ధ్యేయంగా గ్రామాలు, పట్టణాలు పారిశుద్ధ కార్యక్రమాలు చేపట్టాలని, క్షేత్రస్థాయిలో ప్రత్యేక అధికారులు పర్యటించి రోజువారీ కార్యక్రమాలు పర్యవేక్షించాలన్నారు. త్రాగునీరు కలుషితం కాకుండా పైప్లైన్ లీకేజీలు అరికట్టి తద్వారా త్రాగునీరు శుద్ధి చేసి ప్రజలకు అందించాలన్నారు. శుక్రవారం నాడు డ్రై డే తప్పనిసరిగా పాటించాలని, దోమలు, లార్వాలు వృద్ధి చెందకుండా నీరు నిలవకుండా ఉండ చర్యలు చేపట్టాలన్నారు. ఆశా, పంచాయతీ సెక్రటరీ ఇంటింటికి వెళ్లి గ్రామాల్లో ఎవరైనా జ్వరాలు బారిన పడినట్లయితే వారిని గురించి అనుగుణంగా చర్యలు తీసుకోవాలన్నారు. అన్ని జిల్లాల్లో పంచాయతీ కార్యాలయాల్లో ఫాగింగ్ మిషన్లు అందుబాటులో ఉంచుకోవాలని, సరిపడా బ్లీచింగ్ పౌడర్, ఆయిల్ బాల్స్ పెట్టుకోవాలన్నారు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మండల, గ్రామ, జిల్లా స్థాయి రివ్యూ సమావేశాల ద్వారా ఇటు విషయాలు చర్చించుకోవాలన్నారు. సీజనల్ వ్యాధులు నియంత్రణ, పారిశుద్ధ కార్యక్రమాల నిర్వహణ, సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ముందస్తు జాగ్రత్తలు చేపట్టాలన్నారు. ఎక్కడైనా వ్యాధులు ప్రబలితే తక్షణ వైద్య క్యాంపులు నిర్వహించి వ్యాధుల నియంత్రణ చేపట్టాలన్నారు. ముఖ్యంగా నీళ్లు, ఆహార కల్తీ, డయేరియా వంటి వ్యాధులు ప్రబలుతున్నాయని ప్రజలు జాగ్రత్తగా పాటించే విధంగా అవగాహన కలిగించాలన్నారు. వ్యాధులు ప్రబలకుండా తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలపై గ్రామ, మండల స్థాయి అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. అన్ని సంక్షేమ హాస్టళ్లను ప్రత్యేక అధికారులు తనిఖీ చేసి పారిశుద్ధ్యం, ఆహార తనిఖీలు చేపట్టాలన్నారు. దోమల నివారణ చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. పరిసరాలను పరిశుభ్రం చేసే విధంగా చర్యలు చేపట్టాలని అన్నారు. మండల స్థాయిలో ఎంపీడీఓ, ఎంపీఓ, ఎంపీఓ మండల ప్రత్యేక అధికారులు సమావేశం నిర్వహించాలన్నారు. వనమహోత్సవంలో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీలో అవెన్యూ డ్రైవ్ చేపట్టాలన్నారు. మండలాల వారీగా కేటాయించిన మేర మొక్కలు నాటాలన్నారు. నాటిన ప్రతి మొక్క జియో ట్యాగింగ్ చేయాలని సూచించారు. నూటికి నూరు శాతం మొక్కలు నాటి పచ్చదనం పెంపొందించే విధంగా, విస్తరించే విధంగా తయారు చేయాలన్నారు. ప్రతి ఇంటికి ఆరు మొక్కలు పంపిణీ చేయాలని వివరించారు.
మొక్కల సంరక్షణ చేపట్టాలన్నారు. మండల స్థాయిలో ఎంపీడీఓ, ఎంపీఓ, ఏపీఓ, మండల స్పెషల్ ఆఫీసర్లతో ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించాలన్నారు. ఈ సందర్భంగా మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి అదనపు కలెక్టర్ రెవెన్యూ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ డిపిఓలకు గ్రామాల పరిశుద్ధ కార్యక్రమాలు పలు సూచనలు చేశారు. పంచాయతీ అధికారులు గ్రామాలను సందర్శిస్తూ పారిశుద్ధ్యంపై ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. పంచాయతీ అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని పేర్కొన్నారు. గ్రామాల్లో ఎవరికైనా పారిశుద్ధ్య లోపంతో దోమలు కుట్టి డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు సోకిన యెడల ఎంపీఓ, పంచాయతీ సెక్రటరీలపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. పరిసరాల పరిశుభ్రత అనేది ఈ కాలంలో చాలా ప్రాధాన్యత సంతరించుకునే అంశమన్నారు. గుడ్ డే ఫ్రైడే దోమల నివారణకు తీసుకోవాల్సిన చర్యల గురించి వివరించారు.